హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను చెప్పాను కదండి, ఈరోజు అయితే నిన్న మొత్తం నేను కిటికీ మొత్తం క్లీన్ చేసేసాను కదండి. దాన్ని శుభ్రంగా క్లాత్ పెట్టి కూడా తుడిసేసాను. నేనైతే పెయింట్ వేద్దాం అనుకుంటున్నాను. నేనైతే ఎలా వేస్తాను, ఏ కలర్ వేస్తానో మీకైతే చూపిస్తాను. నేను చూసేద్దాం, మరి వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. చూసే ముందు ప్లీజ్ అండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేయట్లేదు, లైక్ కూడా కొట్టట్లేదు. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, మరి వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నేనైతే ఏమనుకుంటున్నానంటే, ఇప్పుడు ఇది మనకి వర్క్ చేయించుకోవాలంటే మనకి రోజుకొచ్చి కనీసం పెయింటర్కి ఒక 800 అయినా సరే 6 కిటికీలకి 2 రోజులు పడుతుంది అనమాట. 2 రోజులకి 8 8 1600 ఇవ్వాల్సి ఉంటుంది. అదే ఖాళీగా ఉన్న టైంలో పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయిన తర్వాత వేసేద్దాం కదా అనుకుని నేనైతే వేస్తున్నాను. ఈ రోజైతే నిన్న క్లీన్ చేసి పెట్టాను కదండి ఈ కిటికీ. ఈ కిటికీకి మొత్తం వేసి ఏ కలర్ వేస్తున్నాను ఏంటో మీకైతే చూపిస్తాను. వేసేసిన తర్వాత ఇంకొన్న 6 కిటికీలకి కూడా వేసి ఒక వీడియో అయితే చేస్తాను. మొత్తం కిచెన్ రూమ్లో, మామయ్య వాళ్ళ గదిలోని, మా గదిలోని మొత్తం వేసేసి కిటికీలకి మొత్తం క్లీన్ చేసి వేసేసి అదైతే ఒక వీడియో చేస్తాను. ఈ రోజైతే ఈ వీడియో తీస్తున్నాను అనమాట. స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్ ఫ్రెండ్స్, రిక్వెస్ట్ చేస్తున్నాను. ఓకే, మరి వీడియో స్టార్ట్ చేసేద్దాం. ఇంకో బ్లూ కలర్ తీసుకొచ్చాడు నాన్న. కరెంట్ పోయింది రో తల్లి. దీంట్లో మనం వాటర్ కట్ట ఏం కలపనవసరం లేదనమాట. ఇలా కలుపుకోవాలి ఒకసారి. నిన్న దీంతోనే క్లీన్ చేశాను నేను పెద్దోడా. మా పిల్లలైతే ఈరోజు శనివారం హాఫ్ డేస్ ఇచ్చారండి. హాఫ్ డేస్ గురించి అనేసి పిల్లలు తొందరగా వచ్చేసారు, 2 గంటలకల్లా వచ్చేసారు స్కూల్ నుంచి. ఈరోజు అయితే మా పెద్ద పాప నాకు చాలా హెల్ప్ చేస్తుంది అనమాట అండి. వీడియో తీస్తుంది. రోజునైతే వీడియో తీయడానికి ఎవరు ఉండేవారు కాదు, నేను ఒక్కదాన్ని వీడియో తీసుకునేదాన్ని. ఇలా చూపించుతాను చూడండి, చైర్స్ అయితే ఎక్కుతున్నాను. తల్లి ఇదిగో చూడండి, వేస్తున్నాను అనమాట. మనం ఇది ఫుల్గా తీసుకోకూడదండి, ఎందుకంటే కారిపోతూ ఉంటుంది. మనం ఇలా బ్రష్ ముంచిన తర్వాత కొంచెం ఇలా ఇలా అనుకుని మా చిన్న పాప, ఏయ్ అత్తయ్య పిల్లని చూడు. నేను వీడియో తీస్తున్నాను కదా, నీకు చూపిస్తాను. నేను వీడియో తీస్తున్నాను కదా అని అనేసి మామయ్య వాళ్ళ గదిలోని మా మూడో పాపని పెట్టాను అనమాట. నేను ఈ గదిలో ఉండి ఏం చేసేస్తున్నానో ఏంటి అనేసి పాప అయితే అల్లరి చేసేసి డోర్ అయితే కొట్టేస్తుందండి డోర్కేని. ఒక కిటికీకి మొత్తం ఈ డబ్బా సరిపోతుందండి. ఇలాంటి 6 డబ్బాలు అనమాట. 6 కిటికీలు కాబట్టి 6 డబ్బాలు తెచ్చుకోవాలి మనం. చిన్నోడా ఏ తల్లి ఒకసారి ఆపు. ఏ తల్లి కుదురుగుండమ్మా. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, ఒకవైపు అయితే వేసేసాను అనమాట. ఇటువైపు ఇది ఇది వేసేసాను చూడండి. ఇది ఈ ఫ్లవర్కి వేసేసాను. ఇంకా దీనికి వేయాలన్నమాట. ఇప్పటికే ఒకవైపు వేయడానికి గంట టైం పట్టిందండి. గంట, ఖచ్చితంగా గంట టైం పట్టింది. ఇది వేయడానికి ఒక గంట టైం పడుతుంది అనుకుంటా.
నువ్వు కాదు.
మా ఆయన గారికి ఇష్టమని బ్లూ కలర్ తెచ్చుకున్నారు.
నువ్వే.
అలా పడితే కళ్ళు మండుతుంది. దించు అన్నట్టు వెళ్ళమ్మా.
దామ్మా.
నువ్వు వెళ్ళు, నువ్వు వెళ్ళాడు అక్కడ నుంచి. నువ్వు వెళ్ళి అటు కూర్చో. కుదురుగా ఉండరా తల్లి. ప్రిన్స్ వియానా హలో చేతులు.
నేనే. నువ్వే.
చిన్నడా నువ్వు లేకు.
సరే అమ్మా. ఇది అక్క ఏబిసిడ్లు ఇచ్చిందా? నువ్వు రాయడం ఏం చేస్తున్నావు? రాయ్ ఏబిసిడ్లు. ఏబి అని రాయ్. ఒక్క బేబీ పుచ్చుకో, పెన్ పుచ్చుకో. ఎంత సమయం చెప్పుకో.
చాలు తల్లి. మా చెల్లి గౌనే చిన్నడా.
సరే అమ్మా.
Bye bye.
ఏ చిన్నడా, ప్రిన్సివియానా, నువ్వు దెబ్బలు తింటావు అమ్మాయి.
ఆమా. ఏయ్. అయ్యా అమ్మాయి.
అమ్మాయి, నువ్వు అమ్మాయివే కదా మరి.
కాలే. Good girl. Go go. Good girl. Go go. ఏబిసిలు. కొట్టేస్తాను.
తల్లి, కొంచెం ఇక్కడికి రా, మీ బార్డర్ సరిగా కనబడుతుంది. ఇంగో చూడు. ఏరా. చూడండి ఫ్రెండ్స్, ఈ కిటికీకి మొత్తం ఇది సరి. ఇది చూడు, ఇది చూపి తల్లి. ఇంగో సరిపోతుంది అన్నాను కదండి, ఒక డబ్బా మొత్తం సరిపోయింది అనమాట.
సూపర్.
ఇటు చూపించు ఇలా దీనికి.
గుడ్డు గుడ్డు కావాలా?
ఏ తల్లి ఆగు, అక్క దగ్గరికి రాకు.
నేను ఎత్తుకున్నానులేమో, చెల్లికి రాదు. గుడ్డు.
కొంచెం బ్యాక్ వెళ్ళి, బ్యాక్ వెళ్ళి కిటికీ దిగుతాను, ఇది దిగుతాను చూడు, చూపించు.
గుడ్డు కావాలంటే నీకు ఇప్పుడు నువ్వు ఏం చేయాలి? ఏబిసిలు చదువు, ఏబిసిలు చదువు.
చేయి మొత్తం పెయింట్ అయిపోయింది.
వదిలేసినాయా? ఇదేంటి? గాడి. ఇది కాటు. ఇది కాటు. ఇది కాటు. ఇది కాటు.
మీ నాన్నకి ఇష్టమని ఈ కలర్ తెచ్చుకున్నాడు, నేను మెరూన్ కలర్ తీసుకురమ్మన్నాను.
ఇది కాటు. ఇది కాటు. ఇది గుడ్డు లేదమ్మా, గుడ్డు లేదు.
చిన్నడా మాట్లాడుకో,
సరే అమ్మా. మళ్ళీ మళ్ళీ మళ్ళీ.
చిన్నడా.
బా. బి. అక్క.
ఇదిగో చూడండి ఫ్రెండ్స్, కిటికీకి మొత్తం అయితే వేసేసాను. 2 గంటలు పట్టిందనమాట. ఒక చిన్న డబ్బా మొత్తం కూడా అయిపోయింది, 2 గంటలు పట్టింది. చూడండి ఎలా వేసాను ఏంటో చూడండి. వెనకాతల గ్లాస్కి బ్యాక్గ్రౌండ్ డిజైన్ వచ్చింది కదండి, అందుకోసం అనేసి సరిగా కనిపించట్లేదు. ఇదిగో ఇప్పుడు చూడండి, చూడండి ఫ్రెండ్స్ ఎలా వేసాను, మరి నేను ఎలా వేసానో ఏంటో, అందంగా ఉన్నదో లేదో మొత్తం అంతా కూడా నాకైతే కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్లీజ్. చూడండి, నిన్న వీడియో కూడా సరిగా ఎవరూ చూడలేదండి. ఈరోజైనా సరే నేను ఎలా చేశాను ఏంటో మీరైతే చూసి చెప్తారని అయితే అనుకుంటున్నాను. ఓకే మరి ఫ్రెండ్స్, రేపు మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. ఇంకా ఆరితే, ఫుల్గా ఆరితే అత్తయ్య ఇంకా అందంగా కనపడుతుంది అనమాట. ఆరలేదు కదా ఇంకా సరిగా, ఇప్పుడే వేసాను కదా, అందుకని అనేసి కొంచెం చూడండి ఇప్పుడు బాగా కనపడుతుంది అందంగా. చూడండి, నేను చెప్పాను కదండి, 3 3 9 ఫ్లవర్స్ అయితే వచ్చినాయి. ఓకే ఫ్రెండ్స్, మరి ఎలా ఉన్నది ఏంటో నాకు ఖచ్చితంగా మీరైతే కామెంట్ అయితే చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye friends.